నా స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ బాండీ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఏంటి ఇంత పెద్ద కట్ చేసింది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఉల్లిపాయలన్నీ గ్రైండ్ చేసుకోవాలి మళ్ళీ. సో ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో టమాటాలు వేసుకుందాం. నేను ఒక టూ టమాటాలు తీసుకున్నా, ఒక మీడియం సైజు రెండు ఆనియన్స్ తీసుకున్నా. రెండు మంచిగా మగ్గాలి. చూడండి, ఆనియన్స్ టమాటా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు అదే బాండి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. నేనైతే మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక టూ వేసుకున్నా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్, కొంచెం దీంట్లో కొంచెం పసుపు, ఒకసారి కలపాలి బాగా. దీంట్లో కాస్త ఉప్పు, ఉప్పు లాస్ట్లో మనం చెక్ చేసి వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి మళ్ళీ కలపాలి. బాగా ఉడికింది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మగ్గింది కదా. దీంట్లో కారం వేసుకుందాం. నేనైతే one two two table spoon కారం వేసుకున్నా. చేపల పులుసులో కొంచెం కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో అయితే నేను ఇప్పుడు చేప ముక్కలు వేసేస్తున్నాను.
ఒక టూ మినిట్స్ ఇది ఉప్పు కారం పట్టుకుంటుంది. ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచుతాను చిన్న మంట మీద. ఇది రెండు నిమిషాలు మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో అయితే నేను టమాటా రసం వేసుకుంటున్నాను. టమాటా రసం వేసుకున్నా. ఇప్పుడు దీన్ని ఎక్కువ కలపొద్దు, కలిపితే ముక్కలన్నీ విడిపోతాయి. ఇంకొంచెం వాటర్ పట్టింది, కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. కర్రీ చూసారా గుమగుమలాడుతుంది. దీంట్లో ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకుందాం. అలాగే చేపల పులుసులోకి స్పెషల్ మసాలా వచ్చేసి జీలకర్ర, ధనియాలు, మెంతులండి. మెంతులు కలిపి మూడు ఫ్రై చేసుకుని పొడి కొట్టుకుంటాను. పులుసుల్లో వేస్తాను, చాలా బాగుంటుంది. ఇదే మసాలా వాడతాను నేను. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు చేపల పులుసుని అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో, ఓకేనా?
వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు చేసిన పులుసు రేపు తింటే ఇంకా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చేపల పులుసు ఒకరోజు ఉంటే ఇంకా టేస్ట్ పెరుగుతుంది అంటండి, మా అమ్మమ్మ చెప్పింది. Thank you for watching. Thank you for supporting. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.